సూర్య శివ తాండవం చేశాడు. పంజాబ్ బౌలర్స్ ని బెంబేలెత్తించేశాడు. అవును ఫ్రెండ్స్, PBKS versus MI match లో సూర్య ప్రతాపానికి పంజాబ్ బౌలర్స్ విలవిలలాడిపోయారు. ఇషాన్ కిషన్ 8 పరుగులకే అవుట్ అయ్యాక గ్రౌండ్ లో అడుగుపెట్టిన సూర్య తన ట్రేడ్ మార్క్ షాట్స్ తో బౌండరీల మోత మోగించేశాడు. రోహిత్ శర్మతో కలిసి ఏకంగా 81 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. రబాడా బౌలింగ్ లో సూర్య కొట్టిన స్కూప్ షాట్ అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. So beautiful, so elegant, just looking like a wow. మొత్తంగా సూర్య 3 సిక్స్లు 7 ఫోర్లతో 78 రన్స్ బాదేశాడు. ఆ తర్వాత శామ్ కరణ్ వేసిన వైడ్ బంతిని సూర్య చేస్ చేసి బ్యాక్వర్డ్ పాయింట్ వైపు గైడ్ చేశాడు. బట్ అక్కడే ఉన్న ప్రభ్ సిమ్రన్ సింగ్ గాల్లోకి ఎగిరి స్టన్నింగ్ క్యాచ్ అందుకోవడంతో సూర్య పెవిలియన్ కి వెళ్లాల్సి వచ్చింది. ఏ మాట కామాటే ప్రభ్ సిమ్రన్ అద్భుతంగా క్యాచ్ అందుకున్నాడు. అయితే సూర్య చేయాల్సిన విధ్వంసాన్ని ఆపాటికే చేసేశాడు. మరి సూర్య బ్యాటింగ్ కి మీరు ఫిదా అయితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే స్కై ఫ్యాన్స్ కమాన్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా.